TENSION పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
Hello A P P S C group two aspirants, ఎగ్జామ్కి ఇంకా APPSC గ్రూప్ టూ మెయిన్స్కి ఇంకా కేవలం నలభై రోజులు మాత్రమే ఉంది. కానీ ప్రతి ఒక్కరికి కూడా టెన్షన్ టెన్షన్ టెన్షన్. ఇదొక పక్క అయితే టెస్ట్ సిరీస్ రాసినా మార్కులు రావట్లేదు, ఇదొక టెన్షను. ఈరోజు వీడియోలో ఈ అంశాల మీద మనం డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం చూడండి. ఈ వీడియో చూస్తున్న మీకు, ఈ వీడియో చెప్తున్న నాకు, మ్యాక్సిమం అందరికీ కూడా ఒకటే ప్రాబ్లం, అదేంటంటే ఎగ్జామ్ టెన్షన్ టెన్షన్ టెన్షన్. చదవాల్సింది కూడా కొన్ని సందర్భాల్లో ఈ టెన్షన్ వల్ల చదవలేకపోతున్నాం. అయితే మా బ్రదర్, మా అన్నయ్య ఒకడు ఒక మంచి మాట చెప్పాడు, అదేంటో మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇదే విధంగా ఎగ్జామ్ దగ్గర పడిపోతుంది, టెన్షన్ పెరిగి పెరిగిపోతుంది అని డిస్కస్ చేస్తే అతను ఒక మాట అన్నాడు, ఏంటో తెలుసా? ఇంతవరకు ఎవరైతే ప్రిపరేషన్ చాలా సీరియస్గా కంటిన్యూ చేస్తారో, ఎవరైతే కరెక్ట్ స్ట్రాటజీతో ముందుకు వెళ్తారో వాళ్ళకి ఈ టైంలో టెన్షన్ వస్తుందని చెప్పాడు. నువ్వు టెన్షన్ పడుతున్నావంటే నువ్వు కాంపిటీషన్ రేస్లో ఉన్నావని చెప్పాడు. నువ్వు టెన్షన్ పడుతున్నావు అయితే కాన్ఫిడెంట్గా ఉండు, నువ్వు ఈ కాంపిటీషన్లో ఉన్నావు. ఎవడైతే చదవడో ఆడు కాంపిటీషన్లో ఉండడు, అంటే ఆడికి అసలు టెన్షనే ఉండదు. అంటే నీలో ఎగ్జామ్ పట్ల ఒక రకమైన టెన్షన్ ఉందంటే నువ్వు రేస్లో ఉన్నావు, కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రాయు అంతే అర్థం అనమాట. నాకు ఆ మాట విన్నాక కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తే నిజమే అనిపించింది, కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే ఏదో ఒక రకంగా మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోవాలి తప్పించి ఏదో కారణంతో ఎగ్జామ్ పట్ల మనం టెన్షన్ పెట్టించుకొని కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గించుకోకూడదు. ఆ మాట విన్నాక కొంచెం ధైర్యం వచ్చింది. అప్పుడు అనిపించింది ఇదే టెన్షను రేపు పొద్దున ఎగ్జామ్ వరకు కూడా మిమ్మల్ని పుస్తకాల దగ్గర చదివేలా చేస్తుంది. రాని టాపిక్స్ ఏంటి, అయ్యో ఎగ్జామ్ వచ్చేసింది చదవాలి గ్యాప్లో అనేటట్టు చేసేదే ఈ టెన్షన్ అనమాట. కానీ టెన్షన్ కూడా ఒక లిమిట్ ఉంటుందన్నమాట. ఆ లిమిట్ దాటామనుకోండి మనల్ని ఎవ్వడూ కాపాడలేడు. ఎస్, ఒక లిమిట్ వరకే ఆ టెన్షన్ మనకి యూజ్ అవుతుంది. లిమిట్ దాటి టెన్షన్ పడిపోయి ఆందోళనకు గురయ్యామనుకోండి ఖచ్చితంగా దెబ్బ అయిపోతాము. ఇదేనే కాదు, జీవితంలో ఏదైనా అంతే, లిమిట్ దాటి ఏ పని చేసినా సరే మనకి నెగిటివ్ రిజల్టే వస్తుంది. లిమిట్ దాటి ఏదైనా ఒక వ్యక్తిని ప్రేమించండి, ఖచ్చితంగా వాళ్ళే దెబ్బేస్తారు. లిమిట్ దాటి ఎవరినైనా నమ్మండి జీవితంలో, వాళ్ళే మీకు ఫైనల్గా మోసం చేస్తారు. ఇదే కాదు సార్, జీవితంలో ఏదైనా ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటితే ఎవడూ మనల్ని కాపాడలేడు. అది మాత్రం ఫ్యాక్ట్, రియల్ జీవితంలో జరిగిన సంఘటనలు ఆధారం చేసుకొని ఆధారం చేసుకొని చెప్తాను, ఓకేనా? ఎప్పుడైతే మనం ఒక రకంగా ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో యాటిట్యూడ్ యాటిట్యూడ్తోని ప్రిపరేషన్ మొదలుపెట్టి, ఓకే పలానా టాపిక్ మనం చదవలేదు, ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది చదవాలి, కంప్లీట్ చేయాలి అనే కొద్దిపాటి టెన్షన్తో చదివితే ఏం కాదు, ముందుకెళ్తుంది బండి, ఓకేనా? మనకి వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే కరెక్ట్గా ఇలా పుస్తకం తీస్తాము, అప్పుడే మనకి లేనిపోని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఇలా బుక్ ముందు పెడతాము, రేపు ఎగ్జామ్లో చదివిన వస్తాయి రావా, ఉద్యోగం రాకపోతే నా పరిస్థితి ఏంటి, రేపు ఎగ్జామ్ హాల్లో నా పక్కన అమ్మాయి పడుతుందా అబ్బాయి పడుతుందా, ఊరోళ్ళందరికీ ఏంటి సమాధానం చెప్పాలి, ఇవన్నీ మనకి కరెక్ట్గా పుస్తకం తీసినప్పుడు వస్తాయి. ఉన్న టెన్షన్లు చాలా అంటే కొత్త ఆలోచనలతో కొత్త టెన్షన్లు ఒకటి. అందుకే అవన్నీ కూడా పక్కన పెట్టేయండి. చెప్పడం సింపులే కానీ ఆచరణలో పెట్టడమే కష్టం అని నాకు తెలుసు. కానీ మనం ఏం చేయగలం ఈ టైంలోని, జస్ట్ ట్రై చేయగలం అంతే, అంతకుమించి ఇంకేం చేయలేం కదా. గ్రూప్ టూ రాకపోతే నా పరిస్థితి ఏంటి అని క్వశ్చన్ మార్క్తో చదివామనుకోండి, ఎప్పుడైనా సరే మనకి టెన్షనే, ఒత్తిడే, స్ట్రెస్ పెరిగిపోతుంది. అవన్నీ పక్కన పెట్టండి. మనకి ఒక ఎగ్జామ్ ఉంది, ప్రిపేర్ అవుతున్నాము, మనం ఎంతవరకు ఎంతవరకు ఎఫర్ట్ పెట్టగలం అంతవరకు ఎఫర్ట్ పెడదాం అంతే. That's it. జెన్యున్గా మన ఎఫర్ట్స్ పెట్టాలి, మిగిలిందంతా మన చేతిలో లేదు, రిజల్ట్ అనేది మన చేతిలో లేదు. ఓకేనా? ఇప్పుడు రెండో విషయం వద్దాం చూడండి. చాలా కామెంట్స్లో చూశాను, టెస్ట్ సిరీస్ ఎన్ని రాసినా సరే స్కోర్ ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటున్నారు సార్. టెస్ట్ సిరీస్ అనేది రెండు ఆబ్జెక్టివ్ ఉంటాయి. చాలామంది కొంతమంది స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి రాస్తుంటారు, కానీ టెస్ట్ సిరీస్ యొక్క ప్రధానమైన ఆబ్జెక్టివ్ ఏంటంటే మన మిస్టేక్స్ ఏంటో మనం తెలుసుకోవడానికి టెస్ట్ సిరీస్ రాయాలి సార్. ఎప్పుడైనా సరే మన మిస్టేక్స్ ఏంటి, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం దాన్ని సరిదిద్దుకోవాలి. రేపు పొద్దున అదే బిట్ ఎగ్జామ్లో వస్తే ఎక్కడ చేసిన మిస్టేక్ ఎక్కడ చేయకూడదు, అంతే, అంతవరకే. అవన్నీ పక్కన పెట్టేసి స్కోర్ పెరగట్లేదని TENSION పడితే టెస్ట్ సిరీస్ రాసిన దానికి అర్థం లేకుండా పోతుంది. మీకు ఇంకా ఆందోళనగా ఉంటే బిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి, లేదా టెస్ట్ సిరీసే మామూలు బిట్స్లా ప్రాక్టీస్ చేసుకోండి. అందులో బిట్ చదివి ఆన్సర్ ఏంటి, మిస్టేక్ కరెక్ట్ అంతే. అంతేగాని స్కోర్ ఈ టైంలో ఇంప్రూవ్ చేసుకోవాలని ఒక రకమైన మీకు మీరే ప్రెజర్ పెట్టుకోకండి, అది చాలా ఇబ్బంది పడే విషయం. రేపు పొద్దున్న మీరే గ్రూప్ టూ కొట్టచ్చు, చెప్పలేం. మీరే ఇప్పుడు టెస్ట్ సిరీస్ రాసినా టాప్ రావాలని రూల్ లేదు. ఇప్పుడు టాప్ వచ్చిన వాళ్ళందరికీ రేపు పొద్దున్న ఎగ్జామ్లో రిజల్ట్లో వాళ్ళ పేరు ఉంటుందని కూడా గ్యారంటీ లేదు. కనుక మనం చేయాల్సింది ఏంటంటే మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, ఎందుకు మిస్టేక్ చేసాము, దాని వెనకున్న కరెక్ట్ కాన్సెప్ట్ ఏంటి తెలుసుకొని ముందుకు వెళ్ళిపోవాలి, అంతవరకే. That is only solution. అంతకుమించి ఈ టైంలో ఏం చేయడానికి లేదు. అది అయితే పండగ వస్తుంది, సంక్రాంతి పండుగ. అందరికీ కూడా హ్యాపీ పొంగల్. అందరూ మీ యొక్క సొంత గ్రామాలకు వెళ్తారని, మ్యాక్సిమం అందరూ వెళ్తారు సంక్రాంతి అంటే. నేను మరి మరి ఎగ్జామ్ ఉంది కాబట్టి కనుమ రోజు అయితే మాత్రం కంపల్సరీగా వెళ్తాను. వెళ్ళినా ప్రాబ్లమే, వెళ్తే ఏట్రా ఎలా చదువుతున్నావు ఎగ్జామ్ ఉందేనా జనాలు ఒత్తిడి. వెళ్ళకపోయినా ప్రాబ్లమే, ఏడు మీ ఓటు రాలేదు పండగ కూడా రాకుండా చదివేస్తాను అని అంటారు జనాలు. ఏడు చేసినా ప్రాబ్లమే. కనుక అతిగా మనం థింక్ చేయకుండా ప్రజెంట్ సిచ్యువేషన్ని కూల్గా హ్యాండిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. ఇదే కాదు సార్, గ్రూప్ టూ కొడితేనే జీవితం కాదు, గ్రూప్ టూ కొట్టినా కొట్టకపోయినా జీవితం వెళ్తుంది, ముందుకు వెళ్తుంది, అది కామన్. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని ఎంత బ్యాలెన్స్గా ఎంత బ్యాలెన్స్డ్గా మనం హ్యాండిల్ చేసామనేదే మనకు ముఖ్యం. ఓకేనా? వన్స్ అగైన్ హ్యాపీ పొంగల్ ప్రతి ఒక్కరికి కూడా. All the best. Thank you.